తన పేరు మీద ఉన్న పొలాన్ని తనకు తెలియకుండానే పెద్ద కుమారుడు మార్చుకున్నాడని సచివాలయం ముందు ఓ వృద్ధురాలు నిరసన చేపట్టిన ఘటన ప్రకాశం జిల్లాలో చోటు చేసుకుంది. మరిపూడి మండలం జువ్విగుంటకు చెందిన రంగమ్మ తనకు ఉన్న పొలాన్ని ముగ్గురు కుమారులకు సమానంగా పంచి నలభై మూడు సెంట్ల భూమిని తన పేరు మీద మాత్రమే ఉంచుకుంది. అయితే ఆ భూమిని చిన్న కుమారుడు సాగు చేసుకుంటున్నాడు. నలభై మూడు సెంట్ల భూమిని చిన్న కొడుకు పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించడానికి వెళ్ళగా ఆ పొలాన్ని పెద్ద కొడుకు రమణయ్య తన పేరు మీద రాయించుకున్నారని తెలిసింది. దీంతో న్యాయం కోసం తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరిగినా ఫలితం లేకుండా పోయింది. దీంతో సచివాలయం ముందు వృద్ధురాలు రంగమ్మ నిరసనను చేపట్టింది. దీనిపై రెవెన్యూ అధికారులు స్పందించి న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో నిరసనను విరమించింది.
ముగ్గురు కొడుకులకి పంచిచ్చిన. నాకు తోట నలభై మూడు సెంట్లు ఉండించుకున్నా. అది దొంగతనంగా నా ఎరుక లేకుండా పాలప రమణయ్య మా కొడుకు, పెద్ద కొడుకు, వాళ్ళ కొడుకు తిరుపతి నాయుడుకు రాసిచ్చిండు. మరి నా పరిస్థితి ఏంది? నన్ను ఇంట్లో నుంచి బయటకు నెట్టినారు వాళ్ళ భార్య. మరి నా పరిస్థితి ఏంది? రోడ్డుకు పోవాలన్నా ఊళ్ళోకి పోవాలన్నా కాళ్ళు కూడా లేవు.
మేము రాగమ్మ వెంకటేశ్వరులకు ముగ్గురు కుమారులం, నేను మూడో వాడిని. మాకు పంచుకునేటప్పుడు ఆయనంతా మా నాన్న చచ్చిపోయినా కానీ అంతా తారుమారు చేసేసాడు. అయినా మేము దాని గురించి బాధపడలేదు. గ్వాలియర్లో ఉండి ఆయన నేను కమాండింగ్గా ఉంటా ఉన్నాం. ఆయన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో గ్వాలియర్ పోయాడు. లక్ష్మీ నరసయ్య ఆయన పేరు, ఈయన రమణయ్య. ఈయనకి మాకు ఎలాంటి సంబంధం లేదు. మేము భాగాలు తీసుకోగా ఆమెకి నలభై మూడు సెంట్లు కేటాయించాము. ఆ నలభై మూడు సెంట్లు గతంలో నేను డబ్బులు ఇచ్చినాను అది ఇది అని చెప్పి ఒకసారి ఫినిషింగ్ గుద్దిచ్చాడు. అది పిఎస్లో మనం రిపోర్ట్ ఇచ్చున్నాము. పి సుబ్బారావు గారు ఆయన ఇప్పుడు సిఐ ఉన్నారు, మార్కాపురంలో చేస్తున్నారు. పైపెచ్చు ఇదే పరిస్థితి. ఇంక దాని గురించి నేను మెలకొని ఉన్నా. దానికి ఎందుకున్నానంటే ఆమెది నేను చేపించుకొని చేతకాకనో లేకపోతే కాదు, రేపు పొద్దున మా భార్య దాక్కపోతే నీ బోటోళ్ళు అంటారని, ఏమయ్యా నువ్వు చాకలు నీ పిల్లల చేత ముద్ద పెట్టిలో నువ్వు ముందు ఎందుకు రాపించుకున్నావు అంటారని నేను ఆమె పేరు మీదనే ఉంచాను. ఈ రకంగా వాళ్ళు వైఎస్ఆర్ గవర్నమెంట్లో వాళ్ళ ఆయన ఎట్టెక్కించుకున్నాడు దొంగది, ఈమె అగ్రిమెంట్ వాళ్ళు రాపిచ్చి పీకే రిజిస్ట్రేషన్ చేపించుకొని వాళ్ళ కొడుకు చేశాడు.
రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించిన మరిన్ని వివరాలను అందించడానికి మా ప్రతినిధి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్, చెప్పండి.
ఆస్తులు అంతస్తులు వలన మానవ సంబంధాలు అనేవి దెబ్బతింటున్నాయి అనేది నిజం. దీనికి సంబంధించి ప్రకాశం జిల్లా మర్రిపూడి మండలం జూవిగుంటకు చెందిన వృద్ధురాలు, తొంభై సంవత్సరాల వృద్ధురాలు తన కి తన వాటాకి తన వాటాకి నలభై మూడు సెంట్లు వచ్చిందని, ఆ వాటాకి సంబంధించింది తన పెద్ద కుమారుడు రమణయ్య ఆమెకు తెలియకుండానే రిజిస్ట్రేషన్ చేసుకొని అది మళ్ళీ వాళ్ళ కుమారుడికి చేసి అది వాళ్ళ కుమారుడి పేరుతో ఆన్లైన్ లో పెట్టాలని చెప్పి రెవెన్యూ అధికారులు కలవటంతో ఈ విషయం బయటికి రావడంతో ఆమెకు తెలియటం జరిగింది. దీనిపై ఆమె గ్రామ సచివాలయం అంటే దువిగుంటలో నుండి గ్రామ సచివాలయంలో ఆమె నిరసన తెలియపరచడానికి ఈ రోజు టెంట్ వేసుకొని కూర్చోవటం జరిగింది. దానికి సంబంధించి గత వైసీపీ ప్రభుత్వంలోనే ఈ ఆ అక్రమం జరిగిందనేది ఆమె ఆరోపిస్తుంది. గతంలో అంటే ఇప్పటికే వైసీపీ ప్రభుత్వంలో అనేక భూములు అనేది ఆక్రమణ జరిగినాయి అని చెప్పి ఆ ఆరోపణతో గ్రామ సభలు జరుగుతున్నాయి. దీనిలో భాగంగానే ప్రస్తుతం ఏమ సమస్య కూడా ఒక వైసీపీ ప్రభుత్వంలోనే ఇట్లా ఆమెకు తెలియకుండానే ఆమె పేరుతో ఉన్న భూమి వాళ్ళ కొడుకుతోటి మార్చారని, అలాగే ఆ వాళ్ళ మనవడి పేరుతోటి అంటే ఇప్పుడు ఆన్లైన్ లో ఎక్కియాలని చెప్పి ఇలా పెద్ద కుమారుడికి సంబంధించిన కుమారుడి పేరుతో ఎక్కియాలని చెప్పి రెవెన్యూ అధికారుల దగ్గరికి వెళ్ళడంతో విఆర్ఓ దీనికి సంబంధించిన వివరాలు మొత్తం తెలియజే తెలుసుకోవటం వల్ల ఈ విషయం బయటకు రావటం ఆమె నిరసన ఈ రోజు సచివాలయం ముందు నిరసన తెలియపరుస్తున్నారు. దీనికి సంబంధించి ఈ రోజు ఎంఆర్ఓ అంటే ఆదివారం అయినప్పటికీ ఎంఆర్ఓ ఎంఆర్ఓ జ్వాల నరసింహ ఆయన అక్కడికి రావటం జరిగింది. ఆమె దగ్గర వివరాలు తీసుకొని ఆమెకి తగు విధంగా న్యాయం చేస్తామని చెప్పి హామీ ఇవ్వటంతో ఈ రోజు నిరసన అనేది విరమించుకోవటం జరిగింది. జమీను.
Right, thanks for the update Srinivas.